కుజగ్రహానికి సంబంధించిన వృత్తుల గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. సాధారణంగా అరచేతి విభాగంలో ఎవరికైతే కుజుడు కాంతివంతంగా ఉంటారో వారు వ్యవసాయదారులై ఉంటారు లేదా సైనికుడై ఉంటారు. కుజుడు ప్రధానంగా ఈ రెండింటికి సంబంధించి ఎక్కువ పాత్రను పోషిస్తారు. కుజగ్రహానికి సంబంధించిన వృత్తులు ఏమిటనగా ప్రసిద్ధ ఆటగాళ్ళు, సైనికులు, డాక్టర్లు, వ్యవసాయదారులు, పోలీసులు, సర్జన్లు, దంత నిపుణులు, ఆయుర్వేద నిపుణులు, పరిశోధకులు, మందులు అమ్మేవారు, అస్త్రశస్త్ర వ్యాపారులు, వ్యవసాయం చేసుకునేవారు, తాపీ పని చేసుకునేవారు, చేతి వృత్తి పనివారు, న్యాయశాస్త్రాన్ని అభ్యసించేవారు, వృక్షశాస్త్రాన్ని అభ్యసించేవారు, గణితము, అగ్ని, శక్తి గన్ శక్తి మరియు ఇతర గనుల్లో పనిచేసేవారు, రత్న వ్యాపారులు, అదేవిధంగా ధైర్య సాహసాలు గల నిపుణుల విభాగంలో పనిచేసేవారు. ఏ వృత్తి చేపట్టినా వీరికి వారిదే పైచేయిగా ఉంటుంది. సాధారణంగా కుజుడు ఎవరికైతే అదృష్టంగా ఉంటారో వారు నేవీకి సంబంధించిన విభాగాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు.